ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు షాకింగ్ తీర్పు, MLA మరియు SP కి జీవిత జైలు శిక్ష. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రెండు వేల పద్దెనిమిది నాటి బిట్ కాయిన్ దోపిడీ, బిల్డర్ కిడ్నాప్ కేసులో అహ్మదాబాద్ ప్రత్యేక కోర్టు శుక్రవారం సంచలన తీర్పు వెలువరించింది. బీజేపీ మాజీ MLA నలిన్ కొటాడియా, మాజీ ఐపీఎస్ అధికారి జగదీష్ పటేల్ సహా పద్నాలుగు మందికి జీవిత ఖైదు విధించింది. అయితే శైలేష్ భట్ అనే బిల్డర్ను అపహరించిన ఆరోపణలు ఎదుర్కొన్న వారిలో పలువురు గుజరాత్ పోలీసుల అధికారులు సైతం ఉండడం గమనార్హం. అయితే వివరాలు ఎలా ఉన్నాయి? శైలేష్ భట్, అతడి స్నే సన్నిహితులు కలిసి సూరత్కు చెందిన దావల్ భవానీ అనే వ్యక్తి నుంచి నూట యాభై కోట్ల విలువైన బిట్ కాయిన్లను దొంగతనం చేసినట్లు నలిన్ కొటాడియా, అతడి బ్యాచ్కు సమాచారం అందింది. దీంతో వారు భట్ను దోచుకునేందుకు పథకం వేశారు. ఈ కుట్రలో వారు పలువురు పోలీసు ఉన్నతాధికారులను సైతం కలుపుకున్నారు. ఇందుకు పథకం రచించిన సిబిఐ ఇన్స్పెక్టర్ సునీల్ నాయర్ ఐదు కోట్లు ముట్టాయి. అయితే ఇతర పోలీసులతో కలిసి భట్ దగ్గరున్న అప్పట్లో పన్నెండు కోట్లు విలువన్న బిట్ కాయిన్లను దౌర్జన్యంగా లాక్కున్నారు. వీరు భట్ నుంచి రెండు వందల బిట్ కాయిన్లను బలవంతంగా లాక్కోవడంతో పాటు ముప్పై రెండు కోట్లు డిమాండ్ చేశారు. అనంతరం భట్ దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. సిఐడి క్రైమ్ బ్రాంచ్ రంగంలోకి దిగి సమగ్ర దర్యాప్తు చేపట్టింది. అయితే నిందితులుగా తేలడంతో అమ్రేవ్ SP జగదీష్ పటేల్తో పాటు అనంత పటేల్ తదితర ఇతర పోలీసు అధికారులను అరెస్ట్ చేసింది. అయితే సాక్ష్యాలు, ఆధారాలు ఆధారంగా విచారణలో పదిహేను మంది నిందితులుగాను ఏసీబీ స్పెషల్ కోర్టు పద్నాలుగు మందిని దోషులుగా తేల్చింది. అయితే జతిన్ పటేల్పై ఉన్న అన్ని ఆరోపణలు కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది. Thank for watching friends.